Hello friends, welcome back to Kalpana Vlogs. మళ్ళీ ఒక కొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. పౌర్ణమి కాబట్టి ఇంట్లో అయితే మేమైతే సమ్మక్క కమ్మ చేస్తుంది. మనందరికీ తెలుసు మేడారం సమ్మక్క సారక్క అంటే చాలా ఫేమస్ అని, అండ్ అలాగే పవర్ఫుల్ అమ్మవారు అని కూడా అందరికీ తెలుసు. సో మేమైతే ఈరోజు మా ఇంట్లో సమ్మక్కని సారక్కని చేస్తున్నాము. సో మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఇక్కడైతే తెలంగాణలో అమ్మవారికి ఇలా బొట్లు పెట్టుకుంటారు. అండ్ ఇలాగే అమ్మవారికి బట్టలు కూడా పెట్టుకుంటాము. చాలామంది అమ్మవారికి ఏంటంటే బెల్లం పెడతారు. సో మేము బెల్లం ఎక్కువ వాడం కాబట్టి సో అమ్మ షుగర్ అయితే పెట్టింది. సో సమ్మక్కకి సారక్కకి ఇద్దరికి హాఫ్ హాఫ్ పెడతారు. అమ్మవారికి కళ్ళు బెల్లం చెక్క కూడా మొక్కుతారు తెలంగాణలో. మనందరికీ తెలుసు మేడారం సమ్మక్క జాతర టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. అండ్ అలాగే ఎవ్రీ ఇయర్ కూడా సమ్మక్కకి ఇలా మేమైతే పూజ చేసుకుంటాము. సో మీరందరూ కూడా అమ్మవారికి మొక్కుకోండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. టెంకాయ కొట్టేసాం, పూజ కంప్లీట్ అయింది. ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా ఇప్పుడు మనం కోడిని కూడా కట్ చేయాలి. సో అదైతే వెయిట్ చేస్తుంది. సో హలో ఫ్రెండ్స్, అండ్ ఇదేంటంటే ఈవినింగ్ టైం అయితే మా గార్డెన్లో అయితే అమ్మ స్వీట్ పొటాటో పెట్టింది. సో మేమైతే స్వీట్ పొటాటోని తీస్తున్నాము. మన పెరట్లో మనం పండించుకొని తింటే ఆ ఎగ్జైట్మెంట్ అయితే చాలా వేరే ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం అన్నమాట. సో ఈ మా పెరట్లో అమ్మ వేసింది. చెప్పాను కదా ఒక వీడియోలో, మా అమ్మకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. అన్ని రకాల చెట్లు అయితే గార్డెన్లో పెడుతుంది. సో ఈసారి అయితే స్వీట్ పొటాటో వేసింది. ఇంకొకటి ఏంటంటే శివరాత్రికి కూడా నేను వీడియో తీసి పెడతాను. ఫైనల్గా అయితే మనకి ఇది. సో ఇప్పుడు మేమైతే వాటర్తో దాన్ని క్లీన్ చేసుకున్నాము. సో ఇప్పుడు దాన్ని ఇప్పుడు బాయిల్ చేసుకుంటాము. లాస్ట్లో వీడియో కూడా పెడతాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని మళ్ళీ కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు అంటే then bye bye.